భరణి దివ్య నిఖిత అయితే మాట్లాడుకుంటూ కూర్చుంటారనమాట. గేమ్ మధ్యలో కాసేపు మాట్లాడుకుంటూ కూర్చుంటారనమాట. అమ్మ నీతో మాట్లాడుతూ ఉంటే తనుజ అయితే చాలా బాధపడిపోతుంది, ఏడుస్తుంది. అసలు నీతో మాట్లాడొద్దు, నీకు అన్నం తినిపించినా కూడా తనుజ అసలు తట్టుకోలేకుండా ఉంది, నేను కొంచెం దూరంగా ఉంటానమ్మా నీకు అని చెప్పేసేసేసి భరణి గారు అయితే అంటారనమాట దివ్యతో. దివ్య అంటే అంటుందన్నమాట, అన్న నేను మీ తను ఎలా వచ్చిందో నేను అలాగే వచ్చాను, నా మీద కొంచెం ఇష్టం చూపించినంత మాత్రాన దానికి ఆడు ఏమైపోతుందని చెప్పేసేసి ఆ అమ్మాయి అంత సెల్ఫిష్గా ఆలోచన చేస్తుంది. తను ఎలా గేమ్లోకి వచ్చిందో నేను అలాగే గేమ్లోకి వచ్చాను, మీరు ఇష్టంగా ఉండాలా లేదా అనేది కూడా ఆ అమ్మాయిని అడిగే మీరు నిర్ణయం తీసుకుంటారా, ఇది ఎక్కడ విషయం అన్నా, మీకు నచ్చితే నాతో మాట్లాడండి లేదా మాట్లాడద్దు, దానికి పోయి ఏముండదు, అనుజ బాధపడుతుంది, అవన్నీ ఎందుకన్నా ఇప్పుడు చెప్పడము అని చెప్పేసి అయితే దివ్య నిఖిత అయితే అంటుంది. ఇంకా భరణి గారు అయితే ఏం చేసేది లేక తనుజ బాధపడితే నేను చూడలేనమ్మా, నాకు తనుజ అంటే చాలా ఇష్టము అని చెప్పేసి అయితే అంటారనమాట భరణి గారు.